మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 25వ అధ్యాయం మొదటి వచనం నుండి 11వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనము చదువుకుందాం. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను, ఆమె పేరు కెతూరా. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, శారా చనిపోయిన తర్వాత అబ్రహాము మరలా ఇంకొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె పేరు కెతూరా. శారా స్థానంలో అబ్రహాముకు భార్యగా కెతూరా వచ్చింది. కెతూరా అనే పేరుకు అర్థం సువాసన, ఫ్రాగ్రెన్స్, స్వీట్ ఫ్రాగ్రెన్స్. కెతూరా శారా స్థానంలో వచ్చిందంటే, అబ్రహాము కెతూరాను వివాహం చేసుకున్నాడంటే ఆమెకు ఖచ్చితంగా ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి. ఎందుకంటే అబ్రహాము అప్పటి వరకు శారాతో తన యొక్క జీవితమును సాగించాడు. ఆ దంపతులిద్దరూ కూడా విశ్వాసములో స్థిరులై ఉన్నారు, దేవునికి అత్యంత ఇష్టలుగా ఉన్నారు. మరి శారా స్థానములో కెతూరా వచ్చిందంటే అబ్రహాము ఏ విధమైనటువంటి ఆలోచన చేసి ఆమెను తన భార్యగా స్వీకరించి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి కెతూరా ప్రత్యేకత కలిగినటువంటి స్త్రీ అని మనం ఇక్కడ అర్థం చేసుకోగలం. కెతూరా అనే పేరుకు సువాసన అనే అర్థాన్ని మనం చూసాం కదా. సువాసన దేనికి గుర్తుగా ఉందంటే సాక్ష్యానికి గుర్తుగా ఉంది. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో కూడా సుగంధ తైలము కంటే మంచి పేరు సంపాదించుట మేలు అనే విషయాన్ని మనం చూస్తాం. మన జీవితములు సువాసన భరితంగా ఎప్పుడు మారాయి, ఎలా మారాయంటే దేవుని వాక్యం చెప్తుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా చేయుటకు తన్ను తాను బలిగాను అర్పణముగాను అప్పగించుకొనెను అనే మాటను మనం చూస్తాం. మన జీవితాలు నేడు పరిమళ వాసనగా మార్చబడ్డాయి. ఈ పరిమళ వాసన మన క్రియల వలన మనకు లభించింది కాదు. ఈ పరిమళ వాసన మనం చేసినటువంటి మంచి పనుల వల్ల మనకు లభించింది కాదు. ఈ పరిమళ వాసన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు తన ప్రాణమును బలిగా అర్పించి ఇచ్చారు. కాబట్టి మన జీవితాలు సువాసన భరితంగా ఉంటాయి. ఒకసారి ఆలోచన చేయండి.
ఏ వ్యక్తి అయినా దుర్గంధాన్ని వెదజల్లుతూ ఉంటే, ఎవరి దగ్గరైనా ఏ స్థలంలోనైనా ఎక్కడైనా దుర్గంధం వస్తూ ఉంటే ఆ స్థలంలో కానీ ఆ వ్యక్తి దగ్గర కానీ ఎవరైనా ఉండడానికి ఇష్టపడతారా? ప్రతి మానవుడు సువాసననే ఇష్టపడతారు. ఎవరు దుర్గంధాన్ని ఇష్టపడరు. నిజమే కదండి? దుర్గంధం ఉన్నటువంటి చోట మరి ఈగలు ఉంటాయి, ఎన్నో రోగాలు ఉంటాయి. సువాసన ఉన్నటువంటి చోట ఆహ్లాదం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఈ సువాసన మనకు ఎవరి ద్వారా వచ్చిందని చూచాం. ఎఫెసీ 5:2 ప్రకారం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చిందని చూచాం. మరి ప్రభువు ఇచ్చినటువంటి ఈ సువాసనను మనం నలుగురికి వ్యాపింపజేసే వారంగా ఉండాలి. దాన్నే సాక్ష్యము అని అంటాం, లేక మంచి పేరు అని అంటాం. అందుకనే దేవుని వాక్యం ఏమని చెప్తుంది? ప్రసంగి 7:1లో సుగంధ తైలము కంటే మంచి పేరు సంపాదించుట మేలు అని చెప్తుంది. కెతూరా జీవితం కూడా సువాసన భరితంగా ఉంది కాబట్టి అబ్రహాము ఆమెను వివాహం చేసుకున్నాడు. శారా స్థానంలో ఆమె అబ్రహాము జీవితంలోనికి ప్రవేశించగలిగింది. అబ్రహాముకు భార్య అవడం అంటే అది చాలా గొప్ప ధన్యత, చాలా గొప్ప ఆశీర్వాదము. కెతూరా యొక్క జీవిత భాగస్వామి అబ్రహాము. అది ఎంత ఆధిక్యత ఒక్కసారి ఆలోచన చేయండి. అబ్రహాము యొక్క విశ్వాసము గురించి, అబ్రహాము యొక్క ఆత్మీయత గురించి, అబ్రహాముకి ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తిపాస్తుల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అబ్రహాము మహారాజు వంటి వాడు అని మనము దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆయన ఆస్తిలో మహారాజు, ఆత్మీయతలో విశ్వాసులకు తండ్రి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మరి అటువంటి అబ్రహాముకు కెతూరా భార్య అయిందంటే ఆమె జీవితము సువాసన భరితమైన జీవితమని మనం అర్థం చేసుకోవాలి. ఆమె జీవితము దుర్గంధభరితమైనటువంటి జీవితం కాదు. మంచిది ప్రభునందు ప్రియమైన వార్లారా, మరి విశ్వాసి జీవితంలో సువాసన ఉండాలి అంటే విశ్వాసి ఏ విధంగా జీవించాలి, సువాసన ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనే విషయాలను క్లుప్తంగా మనం చూద్దాం. ఒక మాట చదువుకుందాం. 50వ కీర్తన 23వ చరణం చదువుతున్నా. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనబరుచునట్లు వాడు మార్గము సిద్ధపరుచుకొనెను. దేవునికి ఎవరైతే స్తుతియాగం అర్పిస్తారో వారు దేవునిని మహిమపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి ఇష్టమైనటువంటి సువాసన భరితమైన యాగం ఒకటి ఉంది. ఆదికాండం 8:21లో మనం చదివితే, అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి అనే మాటను మనం చూస్తాం. దేవునికి ఇష్టమైనటువంటి సువాసన దహనబలి. దహనబలి అనగా బలి పశువు సంపూర్ణంగా అగ్నిలో దహించి వేయబడుట. బలిపీఠమును పేర్చి ఆ బలిపీఠం పైన పశువును ఉంచి ఎప్పుడైతే అగ్నిని లేక నిప్పును అంటిస్తారో బలి పశువు మొత్తం ఏ అవయవం కూడా వదిలిపెట్టకుండా ఆ మంటల్లో అది కాలిపోయి దేవునికి బలిగా అర్పించబడుతుంది. అది దేవునికి ఇంపైనటువంటి సువాసనట. 50వ కీర్తన 23వ చరణంలో కూడా మనం అదే చదువుకున్నాం. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు అని. నిజమే ప్రభునందు ప్రియమైన వార్లారా, మనము దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతాస్తుతులు అర్పించుట ద్వారా అది దేవునికి ఒక ఇంపైనటువంటి సువాసనగా ఉంటుంది. మన యొక్క స్తుతి ఆరాధన దేవునికి ఇంపైనటువంటి సువాసనగా ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి జీవితము సరిగా లేకుండా, సాక్ష్యము సరిగా లేకుండా దేవుని యొక్క మందిరమునకు వచ్చి దేవునికి ఆరాధన చేస్తున్నాడు అనుకుందాం. దేవుని యొక్క బల్లలో పరిశుద్ధంగా పాలుపంపులు పొందాలి. జీవితము సరిగా లేకుండా దేవునిని గనక ఆరాధిస్తే ఆ ఆరాధన దేవునికి ఎలా ఉంటుందంటే ఇంపైనటువంటి సువాసనగా ఉండదు, భయంకరమైన దుర్వాసనగా ఉంటుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ఆరాధన సువాసన భరితంగా ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది భక్తులు చూడండి, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం మొదటి 2 వచనాలను చదువుతున్నా. అపోస్తుల కార్యాలు 16 మొదటి 2 వచనాలు. పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోనూ ఈకొనియలోనూ ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. చూడండి, తిమోతి జీవితం ఎంత సువాసన భరితంగా ఉందో. లుస్త్రలోనూ ఈకొనియలోనూ ఉన్నటువంటి సహోదరులు తిమోతిని గురించి మంచి సాక్ష్యమును ఇస్తూ ఉన్నారు. మంచి పేరు తిమోతికి ఉంది. ఆ ప్రాంతంలో ఎవరైనా వచ్చి అయ్యా తిమోతి ఎలాంటి వాడు అని అడిగితే గనక, తిమోతి చాలా మంచివాడండి, చాలా యోగ్యుడండి అని చెప్పి తిమోతి గురించి అందరూ చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం ఈ లోకంలో ఏమి సంపాదించినా సంపాదించకపోయినా, మరలా చెప్తున్న మాట దయచేసి గమనించండి. చాలామంది ఆస్తిపాస్తులు సంపాదించే క్రమంలో నైతిక విలువలు పక్కన పెట్టేస్తారు. మనస్సాక్షి నువ్వు తప్పు చేస్తున్నావు అని గద్దిస్తున్నా దాన్ని ఏమాత్రం కూడా ఖాతరు చేయరు. ఆస్తులు సంపాదించి తర్వాతి తరముల వారికి వారసత్వంగా ఇవ్వాలని భయంకరంగా ప్రాకులాడుతుంటారు, పరుగులు తీస్తుంటారు. ఈ క్రమంలో తాము ఎలాంటి పేరు సంపాదిస్తున్నాము అనే విషయాన్ని మర్చిపోతారు. దయచేసి గమనించండి అమ్మా, అయ్యా, ఈ లోకంలో మనం ఏమి సంపాదించినా సంపాదించకపోయినా మంచి పేరును సంపాదించుకోవాలి, మంచి సాక్ష్యమును సంపాదించుకోవాలి. ఎందుకంటే మనం చేసిన క్రియలను బట్టి రేపు ప్రభు మనకు బహుమానం ఇస్తాడు. మన క్రియలు మంచివైతే మంచి బహుమానం, మన క్రియలు మంచివైతే మనకు మంచి పేరు లభిస్తుంది. మన క్రియలు చెడ్డవైతే మనకు చెడ్డ పేరు లభిస్తుంది. మరి ఎలాంటి సాక్ష్యమును ఈ లోకంలో మనం సంపాదించుకుంటున్నాం? కొంతమంది పేరు చెప్తే భయపడిపోతారండి. ఎందుకంటే వారి జోలికి వెళ్ళకూడదు, వారు భయంకరమైన వారు, తిట్టుబోతు, వదరుబోతు, గర్విష్ఠులు, పొగరుబోతులు. ఇలాంటి సాక్ష్యమును కొంతమంది సంపాదించుకుంటారు. అలాంటి సాక్ష్యంతో మనం ప్రభు సేవ చేస్తే మనకేంటి ప్రయోజనం? అలాంటి సాక్ష్యంతో మనం ప్రభుని ఆరాధిస్తే మనకేంటి ప్రయోజనం? కాబట్టి సుగంధ తైలం కంటే మంచి పేరు సంపాదించడం మేలు. తిమోతికి చాలా మంచి పేరు ఉంది. అంత మాత్రమే కాదు, ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం. అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూద జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతియగు కొర్నేలియను ఒక మనుష్యుడున్నాడు. యూదుల వలన మంచి పేరు. కొర్నేలికి ఏ పేరు ఉందంటే చెడ్డ పేరు కాదు సుమా, మంచి పేరు ఉంది. కొర్నేలికి చాలా మంచి సాక్ష్యం ఉంది. దయచేసి గమనించండి. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో పని వాళ్లను మాన్పించరండి. ఎందుకంటే వాళ్ళ రహస్యాలన్నీ పని వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఎంతో కొంత జీతం పెంచైనా సరే పని వాళ్లను కొనసాగిస్తూనే ఉంటారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, కొర్నేలి గురించి తన సేవకులు ఇచ్చిన సాక్ష్యం ఇది. మా యజమానుడు చాలా మంచివాడు, భక్తిపరుడు, యూద జనులందరి దగ్గర ఆయనకు మంచి పేరుందని చెప్పి కొర్నేలి యొక్క సేవకులు కొర్నేలి గురించి సాక్ష్యమిస్తూ ఉన్నారు. చూచారా కొర్నేలి జీవితం ఎంత సువాసన భరితంగా ఉందో. అలాగే మనం చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథం 9వ అధ్యాయం 36 నుంచి 43లో దొర్కా అనబడిన తబితాను కూడా మనం చూడగలం. ఆమె కూడా మంచి పేరు సంపాదించింది. ఆమె చనిపోయినప్పుడు ఆమె ద్వారా మేలు పొందినటువంటి స్త్రీలు, విధవరాండ్రు అందరూ వచ్చి ఆమె శవం దగ్గర నిలబడి ఏడుస్తూ ఉన్నారు. ఆమె బ్రతికి ఉన్నప్పుడు చేసినటువంటి పనులను వారు జ్ఞాపకం చేసుకొనుచు ఆమె చనిపోయినటువంటి విషయాన్ని బట్టి ఆమెను గురించి సాక్ష్యమిస్తూ ఉన్నారు.
ప్రభునందు ప్రియమైన వార్లారా, పువ్వు వికసించి రాలిపోతుంది, కానీ దాని పరిమళం మాత్రం నిలిచి ఉంటుంది. అలాగే మనం ఈ లోకంలోనికి వచ్చాము. దేవుని కృపను బట్టి ఆయన అమూల్యమైన ప్రేమ ద్వారా రక్షించబడ్డాము. ఒకవేళ ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా అంగీకరించండి. ప్రభువుని చేర్చుకున్న వారు ఈ లోకములో జీవించి యాత్రను ముగించే నాటికి మంచి పేరును, మంచి సాక్ష్యమును సంపాదించిన తరువాత, ఈ లోకయాత్రను ముగించి లోకాన్ని విడిచిపెట్టిన తరువాత స్థిరంగా శాశ్వతంగా నిలిచి ఉండేది మంచి సాక్ష్యమే. కాబట్టి ఆస్తిపాస్తులు సంపాదించేటటువంటి క్రమములో దయచేసి మంచి పేరును పోగొట్టుకోవద్దు. అమ్మా, అయ్యా, ప్రభువు తన ప్రాణమును అర్పించి మన జీవితాలను సువాసన భరితంగా మార్చాడు. మరి మన జీవితాలు సువాసన వెదజల్లాలంటే మనం మంచి సాక్ష్యమును సంపాదించాలి, మంచి పేరును సంపాదించాలి, దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలి. మన సాక్ష్యము మంచిగా లేదనుకోండి, దేవుని నామమునకు అవమానము. తబితా మంచి సాక్ష్యం సంపాదించింది, కొర్నేలు మంచి సాక్ష్యమును సంపాదించాడు, తిమోతి మంచి సాక్ష్యమును సంపాదించాడు, అపోస్తుడైన పౌలు కూడా మంచి సాక్ష్యమును సంపాదించాడు. మరి నీవు నేను ఎలాంటి సాక్ష్యమును సంపాదిస్తున్నాం? ఒకసారి ఆలోచన చేద్దాం. కెతూరా జీవితము సువాసన భరితంగా ఉంది. అబ్రహామును వివాహం చేసుకున్న తరువాత ఆమె ఎంతో ధన్యత, ఎంతో ఆధిక్యతను పొందుకుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆమె సువాసన భరితమైన జీవితమునకు లభించినటువంటి గుర్తింపు మరియు బహుమానం అబ్రహాము. మరి మన జీవితాలకు గుర్తింపు మరియు బహుమానం ఇచ్చేటటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మరి ఆయన దగ్గర బలానమ్మకమైన మంచి దాసుడా అని మెప్పు పొందాలంటే మన జీవితములు సువాసన భరితంగా ఉండాలని ఈ రోజున ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మహారాజా, మీ గన్నామనకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరిచి మీ యొక్క మార్గంలో మమ్మల్ని నడిపించి మీ నామమునకు మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.